మన దృష్టిలో బంగారం లోహం కాదు, ఆ ధగధగల పట్ల మనకున్నది మోహము కాదు. అదొక ఆస్తి, అలంకారం, ఆత్మవిశ్వాసం, అత్యుత్తమ కానుక, సురక్షితమైన పెట్టుబడి, తిరుగులేని గ్లామర్ రహస్యం, తదుపరి తరానికి భద్రంగా అందించే వారసత్వ సంపద కూడా. పసిడితో మన అనుబంధం ఎంతో బలమైనది. ఈ నేపథ్యంలో భాగంగా బంగారం ధరలు అమాంతం పెరిగిపోయాయి. ఎవరూ ఊహించని రీతిలో ప్రతిరోజు ధరల్లో పెరుగుదల కనిపిస్తూనే ఉంది. చోరీలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఇటీవల కాలంలో మహిళల మెడల్లో నగలు దోచుకున్న సంఘటనలు ఉన్నాయి. తిరుపతి నగరంలో గొలుసు దొంగలు హల్చల్ చేశారు. శనివారం రోజున ఐదుగురి మహిళల మెడల్లో గొలుసులు చోరీ చేశారు. మోటార్ సైకిళ్లపై వెళుతూ నడిచి వెళ్లే వారి మెడల్లో ఉన్న బంగారు ఆభరణాలను లాక్కుని చేతివాటం ప్రదర్శించారు. ఓ పక్క పోలీసులు బంగారం ధర పెరిగిందని జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నా నిర్లక్ష్యంగా రోడ్లపై వెళ్లే మహిళల గొలుసులను చోరీ చేస్తున్నారు. అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉపాధ్యాయ నగర్, గొల్లవానిగుంట, రాయల్ వర్క్ షోరూమ్ నందు తదితర ప్రాంతాల్లో చైన్ స్నాచర్లు వరుస చోరీలు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసుల యంత్రాంగం అన్ని చోట్ల అప్రమత్తం చేస్తోంది. బయటకు వెళ్లినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులు అవగాహన కలిగిస్తున్నారు.